హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా చిన్న గార్డెన్లో ఏమేమి కూరగాయలు కాసాయో చూద్దామా. చిన్న చిన్న కూరగాయలు కాసాయి, అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఏమేమి కాసాయో ఒక్కొక్కటిగా మీకు తీసి చూపిస్తాను, చూడండి. ఈ వీడియో మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఈ వీడియోకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends. Subscribe అయితే చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. చూడండి, అప్పుడు ఆ మధ్యలో చూపించాను కదా బెండ చెట్లను పెట్టాను అని. బెండ చెట్లు పెట్టాను, అవి ఇప్పుడే మెల్లమెల్లగా పూత పూసాయి. పూత పూసి చూడండి చిన్న చిన్న పిందెలు కూడా వేస్తున్నాయి. ఇప్పుడే పెట్టిన చెట్లన్నీ ఇప్పుడే చిన్న చిన్న కాయలుగా వేస్తున్నాయి. మీరు చూడండి, అన్ని పిందెలే ఉన్నాయి ఇప్పుడు. చూడండి, అన్ని కాయలు మంచిగా కాస్తున్నాయి. అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి. గోంగూర చూడండి, మొన్నే తెంపి పచ్చడి చేశాను. అయినా కూడా చూడండి మళ్ళీ ఎంత ఎగురొచ్చిందో. చాలా వరకు మళ్ళీ పచ్చడి చేసుకోవచ్చు. చూడండి, ఉన్నాయి రెండే చెట్లు, కానీ ఎంత ఆకు వచ్చేసిందో చూడండి. 1 వీక్లో మళ్ళీ ఎంత ఆకు వచ్చేసింది. ఇది సపోటా చెట్టు చూడండి. సపోటా చెట్టుకి ఇప్పుడిప్పుడే మొన్న పూత పూసింది అని చెప్పాను కదా, ఇప్పుడే చిన్న చిన్న కాయలు స్టార్ట్ అయ్యాయి. చూడండి, ఇది చాలా చిన్నగా ఉంది. ఇక్కడ ఒకటి ఉంది, కొంచెం మామూలుగా కొంచెం కొంచెం పెద్ద సైజులో అయ్యాయి. ఇవన్నీ సపోటా కాయలండి, చిన్న చిన్నగా ఇప్పుడే కాస్తున్నాయి. ఇది ఎర్రజామ అండి. ఎర్రజామ కాయలు కూడా ఇప్పుడే చిన్న చిన్నగా కాయలు స్టార్ట్ అయ్యాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా ఉన్నాయి. దీని పక్కనే ఇది ఇంకొక చెట్టు అండి. దీనికి కూడా ఏంటంటే ఇవి తెల్ల జామ, ఒక్కొక్కటి చాలా పెద్దగా అవుతాయి. ఇది తెల్ల జామ, దీని పక్కనే ఉన్నది ఇది ఎర్ర జామ. చూడండి కాయలు ఎలా ఉన్నాయో.
మా నిమ్మ చెట్టు చూసారా? ఇది ఎప్పుడూ 365 రోజులలో కాయలు కాస్తూనే ఉంటుంది. ఈ సీజన్ బట్టి ఏం కాకుండా ఎప్పుడూ చూస్తే దీనికి కాయలు ఉంటూనే ఉంటాయి. ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా? చెట్టు నుండి ఎప్పటికీ ఉంటాయి. కాయలు లేవు అనుకుంటా ఎప్పుడు ఉండదు ఈ చెట్టు. చెట్టు నిండా కాయలు ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు కాయలు కాస్తూనే ఉంటుంది. కొన్ని చెట్లు ఏమవుతుంది అంటే ఒకటేసారి సీజన్ బట్టి ఒకటేసారి కాస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇది 365 రోజులు ఇటు కాయలు అయిపోతుంటేనే చిన్న చిన్న మళ్ళీ పూత పడుతుంది, మళ్ళీ కాయలు కాస్తూనే ఉంటుంది. ఇది 365 డేస్ కాస్తూనే ఉంటుంది ఇది.